హలో అందరికీ నమస్కారం, నేను మీ cat babu. ఆలస్యం చేయకుండా మన ప్రోగ్రామ్ను మొదలు పెట్టేసుకుందాం.
ఓం భగభుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై భాసమానేందు చూడే ఐం క్లీం ఓం ఫట్ స్వాహ.
జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా, జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా.
తెలుసు కదా, ప్రతిసారి మనం ఎవరికైతే గుణపాలు దించుతామో తెలుసు కదా, వాళ్ళనండి గుడ్డి గొడ్లు, గుడ్డి గొడ్డులు తెలుసు కదా, అంటే మతోన్మాదులు. అర్థమవుతుందా? హైందవ ధర్మం పేరు చెప్పి ఆ సనాతన ధర్మంలో ఉంటున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మోసగిస్తూ ఈ గుడ్డి గొడ్లన్నీ కూడానా క్రైస్తవ్యం మీద విషాన్ని చిమ్ముతా ఉంటాయి. ఈ గుడ్డి గొడ్లకి సమాధానంగా ఈ cat babu వచ్చి గట్టిగా మరే దంచుడే దంచుడు, దంచుడమ్మ దంచుడు, కరెక్ట్ చూస్తారనమాట. ఏటమ్మా, చాలామంది క్రైస్తవులు స్టేజీల మీద పెర్ఫార్మెన్స్లు చేస్తున్నారు, అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు అని చెప్పి ఈ గుడ్డి గొడ్లన్నీ కూడానా ఏం మాట్లాడుతుంటారు? క్రైస్తవ్యం అలాగా, క్రైస్తవ్యం ఇలాగా, ఇలాగా, అలాగా, అలాగా, ఇలాగా అని చెప్పేసి సోషల్ మీడియాల్లోని యూట్యూబుల్లోని బాగా ట్రోలింగ్ చేస్తారా. ట్రోలింగ్లే నేను అన్నీ చూస్తున్నా. కాబట్టి మీది మీకు ఇచ్చినానికి నేను రెడీగా వచ్చేసానమ్మా. తప్పు ఎవడ చేసినా తప్పే, అది క్రైస్తవుడైనా ముస్లిం అయినా హిందూ అయినా ఇంకెవడైనా. కానీ నీ కంటిలో పెద్ద దోలగుండాకు నెట్టుకొని చిన్న అవతలోడు దాంట్లోని కొత్తిమీరకు కరివేపాకులు చూసుకుంటున్నావు కదా, నీ కళ్ళే దోలకపోయి శుభ్రంగా దురదలు లేకుండా ఉన్నావు. ఇప్పుడు నీ కంట్లో ఉన్న దోలగుండాకు దోలనంత నేను తీర్చేస్తాను కదా. ఇప్పుడు గుడ్డు గుడ్డులారా చూడండి, స్టార్ట్ చేద్దామే. పూనకాలు మామూలుగా ఉండవు పూనకాలు. ఇప్పుడు ఈ వీడియో చూస్తే మీకే వచ్చేస్తాయి పూనకాలు. ముందుగా మొదటి వీడియో
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ.
అదండి. ఇగో తెలుసు కదా, సింహం స్వామి అని ఒక ఆయన ఉంటాడనమాట వీళ్ళ గ్రంథాల్లోని వీళ్ళ దేవుళ్ళలోని. ఆయన వచ్చేసాడనమాట ఇప్పుడు ఈ ఊళ్ళోకి. వీళ్ళు ఎలాంటి పెర్ఫార్మెన్స్లు చేస్తారంటే పెర్ఫార్మెన్స్లు మామూలుగా ఉండవండి బాబా. అయ్య బాబోయ్, ఆస్కార్ పెర్ఫార్మెన్స్లు అనమాట. ఇంటికి వీళ్ళకి పార్సల్లో వచ్చేస్తాయండి బాబా ఆస్కార్లు అన్నీనా. అలాంటి యాక్టింగ్లు చేస్తుంటారు.
ఏం తక్కువ ఏం తక్కువ చెప్పు తండ్రి, ఏం చేసినారు? అందరు మంచిగా ఉంటారు, అన్ని మంచిగా ఉన్నాయి చూడు. మీరు గుట్టలో రాళ్ళ మీరే తిరిగినారు.
అమ్మా ఇదేటిది రే, అయినా రే బుద్ధి ఉందా ఎవరికైనా రే? ఆవిడంతా నేషనల్ ఆస్కార్ లెవెల్ పెర్ఫార్మెన్స్ చేస్తుంటే పక్కన ఎవడరా గొరకాడుతున్న పడుకున్నాడే.
గొరకెట్టుకుని పడుకుంటాడు రావడాడే అనుకుని. ఆవిడ అంత పెర్ఫార్మెన్స్లు చేస్తుంటే మరి ఈ గుడ్డు గొడ్లన్నిటికి ఇది కనిపించవా? క్రైస్తవ్యం మీద పడి ఏడుస్తారా గుడ్డి గొడ్డులారా? ఎవడైనా వచ్చి మాట్లాడండిరా, దెబ్బకి మళ్ళీ గొడ్డలు ఓడ తీసుకుంటున్నట్టుగా మళ్ళీ మాట్లాడతా. గుడ్డు గొడ్డులారా, గుడ్డు గుడ్డు మతాన్ని మొదలారా, రండిరా మాట్లాడండి రా. ఏంటి ఇదే అయిపోయింది అనుకున్నారు? అమ్మ బాబు ఇంకా చాలా ఉన్నాయి చూడండి. పూనకాల్లో మామూలు రకాలు ఉండవా? అమ్మ ఈవిడేటి ఈవిడా? అబ్బా అర్రే అర్రే ఇదేంటిది? అచ్చచ్చచ్చచ్చచ్చచ్చచ్చ మొఖంలో ముఖం చూసేది అమ్మ, ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా అక్క. నార్మల్గా నిజంగా చెప్తున్నాను, అది నిజంగా సింహం అనుకో, అలా ముఖంలో ముఖం పెట్టేస్తావా? అరే గుడ్డు గుడ్లు, మీకు ఒక ఛాలెంజ్ అనమాట. ఎవరైతే మీ పూనకాలు అబద్ధం కాకపోతే, అవి నిజమైన పూనకాలే అయితే, అవి పెర్ఫార్మెన్స్లు కాకపోతే, నేషనల్ వైజ్ ఆస్కార్ లెవెల్ పెర్ఫార్మెన్స్లు అయ్యే నాటకాలు కాకపోతే మీరేం చేస్తారంటే అలా సింహం నోట్లో బుర్రెట్టి మీరేరా గుడ్డు గుడ్లారా మతోన్మాదులారా, పూనకాలు వచ్చిన వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ పెట్టండి, వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. భయపడకుండా ఉంటే అది నిజమైన పూనకం, భయపడ్డారనుకో అది ఉత్తుత్తి డ్రామా పూనకం అనమాట. సరేనా? అయ్యి బాబా ఈ సింహం ఏంట్రా బాబు, దెబ్బకి అంటే ఆవిడ నోరు చాపగానే ఆ కొంపంతా ఈ బొమ్మలోకి వచ్చేస్తుంది. దెబ్బకి అది అలా అని సన్న అయిపోయి ఉండిపోయింది అనమాట. అలా అర్థం చేసుకోవాలి మనం. ఇంకేటనుకున్నారు, ఇంకా కామెడీ ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి, మామూలు పూనకాలు కాదు. ఈడెవడో చూడండి, అప్పటి వరకు ఇటు ఆంజనేయ స్వామిలో పైకి ఎగిరేస్తండి, ఎగిరిసి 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 బాగానే ఎగిరినంత వరకు బాగానే ఉన్నాడు. ఎప్పుడైతే జై శ్రీరామ్ అన్నాడో తబేమని కింద పడిపోయాడు అంతే. అప్పుడప్పుడు ఎలా జరుగుతుంటుంటే ఈ గుడ్డు గుడ్లు ఇలాంటివి ఏం పట్టించుకోవు, క్రైస్తవుల మీద మాత్రం వస్తారు. అరే ట్రోల్ మెటీరియల్ మొత్తం మీ దగ్గర ఉంది, అరే తీసుకొచ్చి చూపించిన అనుకో దెబ్బకే రక్త కన్నీరు వచ్చేస్తుంది ఒక్కొక్కడికైనా. అమ్ముడి అమ్మ ఇదే ట్రోల్, అమ్మ బాబు ఈడెవరు బాబు ఈ పంతులు, ఇదొక పూనకం ఏంటి? దుర్గాదేవి ముందు అనుకుంటా. ఆవిడెవరో మరి, ఆవిడ ఎదురుగే మీ దేవత ఎదురుగే మామూలు డ్యాన్స్ ఇట్లేదు, ఇంద్రుడు చంద్రుడు అనుకుని వేసేస్తానమ్మ బాబోయ్. ఎటువంటిది పీ పంతులు, మామూలు డాన్సర్ కాదు, ఈయన తీసుకెళ్ళి అర్జెంట్కి డీలో పడేయండి రా.
சரி, நான் செவனே தானா போய்க்கிருந்தேன். யார் வம்பு தும்புக்காச்சும் போனனா?
పాపం ఆ పక్కన భక్తులు ఉన్నాడు చూసారా, ఆడి పరిస్థితి చూడండి పాపం.
கௌரவம் கௌரவம்னு என் கௌரவத்தையே ஆரம்பிச்சிட்டீங்களா?
పూనకం వచ్చింది వీడికి, బొక్కెట్టింది ఆడికి, ఆడబొర బొక్కడిపోయింది వీడి వల్ల. ఇదొక పూనకం. ఈ సనాతన పూనకాలు ఎలాగుంటాయంటే ఇదిగో చూడండి, ఈవిడ వాళ్ళ కొడుకు నచ్చాడట అందుకే నేను పెళ్లి చేసుకున్నాను అన్నది.
नहीं, मैंने तो अपने बेटे के साथ शादी किया हूँ।
अच्छा, अपने बेटे से ही आप शादी कर ली हो?
हाँ।
क्यों? इस इतने एज में आप 70 साल की हो और 70 साल के एज में आपने इस कितना एज है रे तेरा?
तो क्या हो गया?
50 साल।
तेरा ही 50 साल है, यानी तेरा बड़ा बेटा है।
हाँ, ये बड़ा बेटा है।
अपने बड़े बड़े बेटे से ही तुमने शादी कर ली है?
हाँ, कर लिया।
क्यों?
क्यों?
मतलब
क्यों क्या, वो मेरे को अच्छा लगता है, उसे भी मैं अच्छी लगती हूँ, तो कर लिया शादी। उसका बाप तो है नहीं।
तो क्या हुआ बाप को?
मर गया।
ఇది సనాతన పూనకం, ఇది మామూలు పూనకం కాదనమాట. సనాతన ధర్మంలోని హై లెవెల్ పూనకం. ఇంకా కామెడీ పూనకాలు ఉన్నాయి, డైరెక్ట్గా వీళ్ళు ఏసాలు వేసుకుని తిరిగేస్తుంటారు చూడండి. అయ్యో బాబు కృష్ణుడు ఎంత బుద్ధికొన్నాడండి, ఎంత ముద్దుకొన్నాడు. రాధ ఇంకా అందంగా ఉంటుంది. అమ్మమ్మమ్మమ్మ బాబోయ్, ఇది ఎక్కడ బాబోయ్. ఇదొక పూనకం. ఇలాంటి పూనకాలు చూశారు కదా, ఇంకా ఉన్నాయి, పోలేదు, ఇంకా అయిపోలేదు. ఒరే గుడ్డు గొడ్డులారా చూడండి చూడండి, ఈడెవడు పాము పూనకం అంటే నాగదేవత ఈడిలోకి వచ్చేసింది అనమాట. ఒరే పాము కంటే కాళ్ళు చేతులు ఉండవు, కాబట్టి అది అందులో మూతెట్టి తాగడం ఏదో చేస్తుంది. నీకే వేరే అన్నీ బాగానే ఉన్నాయి కదా, కింద పొలుసులు కూడా ఉన్నాయి నీకు అలా పోగుతున్నావు. ఇదొక పూనకం, ఇది నాగదేవత పూనకం అన్నమాట. ఏంటి ఇదొక పూనకం, ఇంకా పూనకాలు ఉన్నాయి. ఏం కదట్టుకుని ఊగెత్తండి. ఈడు చూడండి ఎలాగైపోతున్నామ్మ బాబు, ఇదటిది రియల్ హనుమాన్ అంటే మళ్ళీ దాని మీద క్యాప్షన్. అతను వచ్చేసాడు ఎవరిలోకి, ఈ ఈడిలోకి, గదమూలోకి పడిపోతుండ అటు ఇటున. ఇదొక పూనకం. మరి ఇలాంటి ట్రోలింగ్ మెటీరియల్ పూనకాలని మీ దగ్గర పెట్టుకొని క్రైస్తవుల మీద పడతారట్రా, ఎడ్డు గొడ్డులారా గుడ్డు గొడ్డులారా. అదే అండి, ఇక్కడ ఏకంగా శివుడే పూనిసాడు. ఎవరికి? ఇతనికి. ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం.
నన్ను బయటికి తీయండి రా,
అశోక్, ఎప్పుడు మీరు తెలుసుకున్నారు ఇలాగా ఇక్కడ ఉన్న విగ్రహాలు ఉన్నాయని?
బయటికి తీయండి.
అది చెప్పడు, ఎందుకు అనుకున్నారు? అది తెలియదు కదా ఆడికి, ఆడు అనుకోలేదు, ప్రిపేర్ అవ్వలేదు. కానీ పూనకం వచ్చినాడు, బయట తీయండిరా అంటుంది. ఏడు బయట తీయాలి ఏటికి అయినా సరే ఆ శివుడు నంది లోనకెందుకు దాక్కున్నారు వెళ్ళిపోయి. తీమని తీమని ఈడి చెప్తే ఆడేం చేస్తారు? ఏ తీసుకెళ్ళి అదేదో ఆ కళ్ళలోకి వచ్చింది ఏదో, ఆ పూనకం వచ్చింది ఏదో, ఆ శివుడు వెళ్ళి ఏ అటవీ శాఖ మంత్రులకో లేకపోతే ఎవరికో వచ్చారనుకోండి, సింపుల్గా తీసేస్తారు. ఈడి దగ్గర తీసుకొచ్చి ఈడిలో దూరి ఈడితో తీర్చమంటే ఎవడెంతాడు? శివుడికైనా ఉందో లేదో మరి తలకాయ మరి చూడాలి కదా. మరి ఆయనైనా సరైన వాడిని పట్టుకోవాలా. ఈ గుంట బచ్చగా ఉన్నట్టుకుంటా ఈడేం తెస్తారు, ఈడేమో ఈడు ఓవర్ యాక్టింగ్ చేసేస్తాడు.
ఎవరెవరు ఉన్నారు లోపల?
నేను నా నంది ఉన్నాం.
నువ్వునా ఆ నంది ఉన్నాడా? ఏడు చేస్తున్నారు లోపల?
బాగానే ఉంది, లోన ఏమో బాగానే ఉన్నారు కానీ ఏడు చేస్తున్నారు లోపల, నేను నా నంది ఉన్నాం అంతండి. ఏటి శివుడు అంతండి అనమాట. అంటే పూనకంలాగా వచ్చేసి
అంటే ఎంత లోతులో ఉందని అనుకుంటున్నారు మీరు? ఇప్పటి వరకు చాలా వరకు తవ్వారు 2 రోజులుగా.
అది చెప్పడు. ఎందుకనుకున్నారు? ఎంత లోతు ఆడికి కూడా తెలియదు, ఎందుకంటే అక్కడ ఏం లేదు కాబట్టి. అంటే వీళ్ళు చెప్పారనుకో ఆ లోతు వరకు తవ్వేశారనుకో మళ్ళీ లేకపోతే అక్కడ అబద్ధం అయిపోద్ది కాబట్టి అది చెప్పడు. శివుడు చూసారా, మంచి మంచి టీషర్ట్ ఒకటి వేసుకున్నాడు.
అంటే ఎంత లోతులో ఉందని అనుకుంటున్నారు మీరు? ఇప్పటి వరకు చాలా వరకు తవ్వారు 2 రోజులుగా.
నేను రాంది నా నంది రాదు.
అదిగో వీడు అడిగింది ఒకటి, అది చెప్పింది ఒకటి. ఎంత లోతుందిరా బాబు చెప్పరా బాబు అంటే ఆ పూనకంలో శివుడు ఏం చెప్తున్నాడు? నేను రానిదే నా నంది రాదు అట.
నేను రాంది నా నంది రాదు.
ఓరు బాబు అక్కడ ఏముందండి రా రావడానికి, ఆడు చెప్పరా బాబు.
అంటే ఇంకా ఎంత తవ్వాల్సిన అవసరం ఉంది?
నిన్ను బయటికి తీస్తే నా నంది నేనే రప్పించుకుంటా. శివ.
నన్ను బయటికి తెస్తా, నా నంది నేనే తీసుకుంటా. ఇదో పూనకం అనమాట. ఈ పూనకాలన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు మొన్న మొన్న లేటెస్ట్ పూనకాలు రెండు వచ్చినాయండి. ఇప్పుడు పోనీ ఇంతవరకు కూడా వాళ్ళు దేవీ దేవతలు ఏదో అనుకొని పూనుకొని ఏదో చేసుకొని ఏదో యాక్టింగ్లు చేసుకొని ఏదో చేసుకున్నారని అనుకుందాం కాసేపు. పోనీ అది నిజమని నమ్మే ఈ మూఢభక్తులు ఎవరైతే ఉన్నారో పోనీ వాళ్ళ వరకు దాన్ని ఓకే అని అనుకుందాం, వాళ్ళ వరకు ఓకేనా. కానీ ఇక్కడ దేవుడు గీవుడు ఏమి కాకుండా జస్ట్ థియేటర్లో సినిమా చూసి వీళ్ళకి పూనకాలు వచ్చేసి, అది ఏ సినిమా అనుకున్నారో మొన్న మొన్న వచ్చిన పుష్ప the rule. ఈ సినిమా చూస్తూ కూడా ఏంటి వీళ్ళకి పూనకాలు వచ్చేసాయి. ఒకసారి చూడండి.
సోషల్ మీడియాలో ఈ సీక్వెన్స్లకు సంబంధించిన కొన్ని క్లిప్స్ వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫైట్స్ చూస్తూ కొంతమంది మహిళలు పూనకాలతో ఊగిపోతున్న వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. క్లైమాక్స్లో కపాలాల మెడలో వేసుకుని బన్నీ చేసిన ఫైట్స్కి ఇలా రియాక్ట్ అవుతున్నారు. గంగమ్మ జాతర పాట వింటూ ఓ యువతి కుర్చీలోనే కూర్చొని ఇలా ఊగిపోయింది. ఇక మరో మహిళకి క్లైమాక్స్ సీన్ చూసి కుర్చీలో నుంచి కింద పడేంతగా పూనకాలు వచ్చాయి.
అంటే ఇదే కదా మరి సనాతన ధర్మం అంటే.
మరి ఈ ధర్మం కోసమే మరి ఈ ధర్మరక్షణే మరి కాపాడాలనుకుంటారు. దీన్నే ధర్మరక్షణ అంటారు. ఏంటి ఈ పిచ్చేసాలన్నీ వేయడానికి? ఏరా గుడ్డుగొడ్లు మతోన్మాదులు సమాధానం చెప్పండి. ఎవడైనా దమ్ము దుమ్మున్న మగాళ్ళైతే మీరు చేతికి దాన్ని ఏమంటారు, అది మగ పుట్టుక పుడితే, నిజంగా ఆడదైతే ఆడ పుట్టుక పుడితే, మగోడైతే మగ పుట్టుక పుడితే, మీరు అటు ఇటు కాని తేడాగాళ్ళు కాకపోతే రే మతోన్మాదులారు గుడ్డు గుడ్డులారా రండిరా వచ్చి కౌంటర్ అవ్వండి. ఏమనంటే క్రైస్తవులు ఎలా చేశారు, క్రైస్తవులు ఎలా చేశారు, మరి మీరెందుకు చేస్తున్నారా? మీరెవరు తింటున్నారు? ఆపాలి కదా, చూడాలి కదా, చెయ్యాలి కదా. అవన్నీ మక్కన మానేసి ఏ డిసెంబర్ నెల వస్తే చాలు క్రైస్తవుల మీద పడతారు. క్రిస్మస్ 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 క్రిస్మస్. ఒకరు దొందలేండి పార్వతి అని నెక్స్ట్ దానికే
మీ మేరీలాగా లారీ వెనక్కి వెళ్ళి కన్నారు అనుకుంటున్నారా? మా దేవుడు ఏమైనా అంత దరిద్రమైన క్యారెక్టర్ అనుకుంటున్నారు? మీ మేరీకి మొగుడు లేడు, మీ యేసు తండ్రి లేడు. అదే తుప్పల్లోకి వెళ్ళి కాసిందో, ఎక్కడికి వెళ్ళి కాసిందో, ఎవరితో వెళ్ళి కాసిందో తెలియదు. శుభ్రంగా మీ అమ్మలకి మీ పిల్లలకి శుభ్రంగా బొట్టు పెట్టుకొని గాజులు వేసుకొని శుభ్రంగా నీట్గా పద్ధతిగా శుభ్రంగా ఉండమని చెప్పండి. అంతేగాని మేరీ కంటే మొగుడు లేదు, మొండ లేదు, దానికి ఎలాగ లేడు కాబట్టి వాడు దగ్గర తగలడు.
మామూలుగా ఉండదు. ఆడ మగ చిన్న పెద్ద తేడా లేదు. క్రీస్తు జోలికి వస్తే, క్రైస్తవ్యం జోలికి వస్తే, bible జోలికి వస్తే, దేవుడి జోలికి వస్తే తొక్కి పట్టి నార తీసి మొత్తం. నెక్స్ట్ అదే ఇంకా అక్క గెక్క లేవుండదు. వినాలనుకున్నారు వినండి, చూడాలనుకున్నారు చూడండి. క్రీస్తుని కన్న గర్భాన్ని అవమానించింది ఆ బజార్దాయి. బజార్దాయి అని అన్నాను. ఆ బజార్దానికి నెక్స్ట్ ఉంటదన్నమాట. ఇది ప్రజలారా, సినిమా థియేటర్లో కూడా ఈ సనాతన ధర్మాన్ని వదలట్లేదు పాపం. ఈ పిచ్చి అన్నిటికీ పాకేసింది అనమాట. బుర్రలో అలా పేడ ముద్దల్లా గుండిపోయింది. ఈ మూఢ భక్తిలోని, ఈ మూఢ నమ్మకాల్లోని పూనకం పూనకం పూనకం, దాన్ని ఎగ్జైట్మెంట్ అంటారు. దాన్ని వీళ్ళు పూనకం కింద కన్వర్టింగ్ చేసుకొని ఎక్కడ లేని పెర్ఫార్మెన్స్లు. అయ్యి బాబు, వీళ్ళు పెర్ఫార్మెన్స్లు చూస్తుంటే స్క్రీన్ మీద ఉన్న ఆయనకంటే ఈవిడికే 2 నేషనల్ అవార్డులోన 3 ఆస్కార్ అవార్డులు ఇచ్చేయాలి మరి వీళ్ళిద్దరికైనా. వీళ్ళు మామూలు పెర్ఫార్మెన్స్లు కాదండి బాబు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అవార్డులు నడుచుకుంటూ వచ్చేస్తుంటాయి అన్నమాట ఇంటికి. ఇలాంటి సనాతన టనాతన ట్రోల్స్ లాంటివి మరి అన్నీ మీరు అన్నీ చేస్తుంటే నేను మాత్రం ఈ గుడ్డు గొడ్లకి సమాధానం గట్టిగా వేస్తుంటాను. మరి గుడ్డు గొడ్లు కాసుకోండమ్మా, ఇంకా అయిపోలేదురా రే, ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇంకా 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 ఉంది. ఈ విషయంలో మాత్రం నేను అస్సలు సస్యమేర తగ్గేదేలే.